మీడియాపై దాడి తప్పో ఒప్పో నేను చెప్పలేనని, జర్నలిస్టులపై దాడిని నేను సమర్థించనని, జర్నలిస్టుల దాడిపై నేను ఏమి మాట్లాడినా సెన్సేషన్ అవుతుందని నారాయణస్వామి అన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టిందని, అలాంటి పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల ఉండడాన్ని ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని తెలిపారు. షర్మిల టీడీపీ బాణము, కాంగ్రెస్ బాణము, బీజేపీ బాణము అర్థం కావడం లేదని అన్నారు. పదవి కోసమే షర్మిల రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. నవరత్నాల వల్ల లాభం లేదని షర్మిల అంటుందని, ఇక దేనివల్ల లాభమో షర్మిల ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షాలంతా ఏకమై జగన్ని ఓడించాలని ప్రయత్నాలు చేస్తున్నారని, కులపిచ్చితో పవన్ కళ్యాణ్ కులమతాలను రెచ్చగొడుతున్నారని అన్నారు. గతంలో చంద్రబాబుపై పవన్ కళ్యాణ్ విమర్శలు చేసి ఇప్పుడు చంద్రబాబుని సీఎం చేస్తానని అంటున్నాడని పవన్ పై నారాయణస్వామి మండిపడ్డారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న నారాయణ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
కూడా బాగుండాలని కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి పదవి కోసం దాహం కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదు. ఆయన దాహం అంతా ప్రజలు తలరాత్రి, పేదవాళ్ళ తలరాత్రి మార్చాలి, ప్రజలు సుఖ సంతోషం ఉండాలని నవరత్నాలు తీసుకుని రావటం జరిగింది. శర్మిలమ్మని గురించి మీరు నాతో ఎక్కువగా మాట్లాడిస్తున్నారు, ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా హింసించింది, ఎఫ్ఐఆర్ పెట్టింది, జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైల్లో పెట్టింది. ఈరోజు ఆమెకి ఏమి బాధ వచ్చిందో ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాము. కానీ ఆమె అనవసరంగా అక్కడ పోటీ చేస్తాను వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి తెలంగాణ పార్టీ పెట్టింది. మరి ఎందుకు అక్కడ పార్టీని పెట్టి ఎందుకు మళ్ళీ కాంగ్రెస్లో కలిపింది? కాంగ్రెస్ను తోడనాలని ఆమె, బీజేపీని తిట్టింది ఆమె, తెలుగుదేశం తిట్టింది ఆమె. ఈరోజు అందరూ కూటమి ఓటు అయినారు కాబట్టి ఆమెకి ఏదో పదవి వస్తుందో లేదా ఎక్కడ లేని పదవి ఆమెకి కాంగ్రెస్ అధ్యక్షురాలు చేశారు కాబట్టి, అధ్యక్షురాలుగా వచ్చింది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా చేయాలనే దృక్పథంతో ఆమె చేస్తూ ఉండదు. ఆమెను గురించి నాతో మాట్లాడితే ఆమె విజ్ఞతకు వదిలేస్తుంటా. ఎందుకంటే నేను జగనన్న బాణం అనింది, ఈరోజు చంద్రబాబు బాణమా లేదా బీజేపీ బాణమా లేకపోతే కాంగ్రెస్ బాణమా అర్థం కాల.